మమతా బేగం ఎన్ని దౌర్జన్యాలు చేసిందో, ఎన్ని దారుణాలు చేసిందో, ఎన్ని దాష్టీకాలు చేసిందో, ఆ పాపం పండింది. ఇప్పుడు రోజుకు ఒకటి బయటపడుతుంది. ఎస్ఐఆర్ ద్వారా కోటి తొంభై మూడు లక్షల ఓట్లు మాత్రమే ఈ రోజు ఆవిడ చేసినటువంటి దారుణాల్లో ఒకటి కాదు, ఇంకా అనేక దారుణాలు ఉన్నాయి. మరి ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడేమొచ్చేసి ఐప్యాక్ ఐప్యాక్ చెందినటువంటి చీఫ్ ప్రతీక్ జైన్ ఇంట్లో ఈడీ సోదాలు చేసింది కదా. మరి అక్కడ ఏ ఫైల్స్ ఉన్నాయో తెలియదు కానీ ఆవిడ వెంటనే కలకత్తా కమిషనర్ వినీత్ గోయల్ పంపించింది. ఆ వెనకే సీఎం అధికారులతో కలిసి కాన్వాయ్ నుండి వచ్చి ఆయన ఇంటి వెనక ద్వారం ద్వారా ఇంట్లోకి ప్రవేశించి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆ ఇంట్లో సోదాలన్నీ చేసి మొత్తం ఫైళ్ళన్నీ తీసుకెళ్లి ఆవిడ కాన్వాయ్లో పెట్టుకుంది. అంటే ఒక ముఖ్యమంత్రే స్వతహాగా అక్కడికి వచ్చి ఆ ఫైల్ని తీసుకెళ్ళిందంటే పరిస్థితి ఎలాంటి దారుణాలకి దారితీసిందో చూడండి. అంటే ఆవిడ ఎన్ని అన్యాయాలు చేసిందో ఆ ఫైళ్ళలో ఉన్నాయి. ఇప్పుడు ఈడీ ఈ యొక్క ఫైల్ని నా మమతా బేగం మాకు తెలియకుండా, అంటే వాళ్ళు మమతా బేగం అన్నారు, మమతా బెనర్జీ మాకు తెలియకుండా మా యొక్క ఫైల్ని తీసుకెళ్ళిందని ఆరోపిస్తున్నారు. ఈవిడ పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అక్కడ సోదాలు చేసి ఆ ఫైళ్ళన్నీ కూడా తీసుకొని ఆవిడ కారులో పెట్టేసింది. మీడియా కూడా దొరికిపోయింది. అది కూడా వెనక ద్వారం నుండి వచ్చింది. అంటే నిజంగా ఏం తప్పు చేయకపోతే వెనక ద్వారం నుంచి ఎందుకు రావాలి? పైగా ఈ ఐప్యాక్ అనేది ఏంటి, ఈ ప్రశాంత్ కిషోర్కి చెందినటువంటి పొలిటికల్ కన్సల్టెన్సీ సంస్థ కదా. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లోనూ రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఈ యొక్క సంస్థతో మమతా బేగం ఇది పెట్టుకుంది. మన జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నట్లుగా ఆ విధంగా వీళ్ళకి అప్పచెప్పింది ఆ సర్వే అన్ని కూడా. వీళ్ళు కొన్ని కోట్లకి ఆ సర్వేలు చేసి ఏ ఏ పథకాలు పెట్టాలి, ఏ విధంగా చేయాలి, ఎక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి చెబుతుంటారు అనమాట. ఈ ప్రశాంత్ కిషోర్ గారు చేసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు దేశంలో సర్వనాశనం. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఫ్రీ పథకాలకి మొత్తం ఈ ప్రశాంత్ కిషోర్ గడే సూత్రధారి. అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఫ్రీ పథకాలు పెట్టేస్తున్నాడు వీడు గెలవడం కోసం. వాళ్ళు కూడా ఒకసారి ఫ్రీ పథకాలు ఇచ్చిన తర్వాత ప్రజలు ఊరుకుంటారా? ఇక అక్కడి నుంచి ఎక్కువే ఇస్తుండాలి కదా. ఆ విధంగా ఈ ఫ్రీ పథకాలకి నాంది వీడు. అయితే వీడు కేవలం ఈ కన్సల్టెన్సీలో ఇలాంటి సర్వేలు మాత్రమే కాదు, మనీ లాండరింగ్ సంబంధించి ఎన్నో నేరాలు చేశాడు. అందుకే ఇప్పుడు ఈడీ సోదాలు చేసింది ఈ ప్రతీక్ జైన్ ఇంట్లో. అంటే అక్కడ వాళ్ళకి కావలసినటువంటి ఫైల్స్ అన్ని కూడా దొరికిపోతే మమతా బేగం యొక్క బండారం అంతా బయట పడిపోతుందని ఆవిడ ముందుగానే గ్రహించి వెంటనే హుటాహుటిన ఈ రోజు ఉదయం తెల్లవారుజామున వచ్చి ఆ ఇంట్లో చొరబడి మొత్తం ఫైల్స్ అన్ని తీసుకెళ్లిపోయింది. మీడియా కూడా ఆవిడ ఎంత కన్ఫ్యూజ్ అయిపోతుందో చూడండి. మీడియా వాళ్ళని కొట్టినా కొట్టేస్తుంది. అంటే కన్ఫ్యూజ్ అయిపోయింది. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా సమాధానం చెప్పాలి, ఎటు వెళ్ళాలి అర్థం కాలేదు ఆవిడకి. అంటే ఒక సీఎం వచ్చి దొంగతనం చేసిందంటే పశ్చిమ బెంగాల్లో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు ఈడీ ఏం చెప్తుందంటే మమతా బేగం అదే మమతా బెనర్జీ మాకు తెలియకుండా మా ఫైళ్ళన్నీ తీసుకొని వెళ్ళిపోయింది, ఇది దొంగతనం కిందకే వస్తుంది లేదా దోపిడీ కిందకి వస్తుంది అని ఈడీ చెప్తుంది. ఏ రాజకీయ పార్టీ మా మీద ప్రభావం చూపించలేదు, ఎటువంటి పొలిటికల్ ప్రెజరు లేదు మా పైన, మేము మా పని చేసుకుంటూ వెళ్ళిపోతామని చెప్పింది. ఈవిడేం చెప్తుంది, బీజేపీ ఆడినట్లుగా ఈడీ ఆడుతుందని చెప్తుంది. అయితే ఎన్నికల్లో దేశంలో ఎప్పుడు ఏవో జరుగుతూనే ఉంటాయి, ఈడీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోరా? మరి ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు ఒక్కడో మాట్లాడు. చైనా ఒకేసారి పది లక్షల మంది అవినీతి పరుల మీద దాడులు చేస్తే ఆహా ఓహో గొప్ప దేశం అంటున్నారు. మరి ఇక్కడ పదివేల మంది అవినీతి పరుల మీద దాడులు చేస్తే ఇదంతా ఎన్నికల డ్రామా అంటున్నారు ఈ చెత్త వెధవలందరూ కలిసి. మరి ఇప్పుడు ఈ మమతా బేగం చేసినటువంటి పని ఏమంటారా? ఆ ఇంటికి రావాల్సిన అవసరం ఏంటి? ఒక ముఖ్యమంత్రి సీఎం అధికారులు తీసుకొని రావాల్సిన అవసరం ఏంటి? అది దొడ్డిదారిన స్పష్టంగా తెలుస్తుంది కదా, పక్క బయటపడిపోయింది కదా. ఇప్పుడు బండారం అంతా ఇప్పుడు బయటపడింది, ఆ ఫైల్స్ లో అన్ని ఉన్నాయి. ఇప్పుడేమొచ్చేసి ఇదంతా మోదీ అమిత్ షా చేస్తున్నటువంటి కుట్ర అని చెప్తోంది. ఇంకా సిగ్గుండాలి. ఇప్పుడు ఆ వైఫ్ తో కూడా కేసు పెట్టించారు పోలీసులతో. ఎలాగంటే ఈడీ వచ్చి మా మీద దోపిడీలు చేసి దౌర్జన్యాలు చేసి మా మీద అనేక రకాలుగా ఈ ఫైల్స్ దోచుకొని వెళ్ళిపోయారు, మా మీద దాడులు చేస్తున్నారని తిరగ వాళ్ళు కేసులు పెడతారు. అంటే ఏ విధంగా కాపాడుతుంది నేరస్తుల్ని? ఇలాంటి ముఖ్యమంత్రి ఉంది అక్కడ. నేరస్తుల్ని కాపాడడానికి ఇంత పరుగో పరుగా.